B9 news కి స్వాగతం. నారాయణపేట జిల్లా మక్తల్ మహబూబ్ నగర్ పట్టణానికి చెందిన సంధ్యా వెంకటరాములు IPC 506, 376 rape case విషయంలో high court bail charge sheet అనుకూలంగా మార్చుకోవడం కోసం సీఐ చంద్రశేఖర్ 20,000 లంచం తీసుకుంటూ మహబూబ్ నగర్ ఏసీబీ టీంకు రెడ్ హ్యాండెడ్ గా పట్టుబడిన మక్తల్ సర్కిల్ సీఐ జి చంద్రశేఖర్ మరియు ఇద్దరు కానిస్టేబుళ్లు శివారెడ్డి, నరసింహ.
గుడ్ ఆఫ్టర్నూన్ అండి. నా పేరు CH Balakrishna, DSP ACB Mahabubnagar range. Complaint Shri Sandhya Venkatramulu అనే వ్యక్తి పైన ఇక్కడ ఒక కేసు ఉంది. Crime number 20/2025 under section 376 and 506 IPC case ఇక్కడ రిజిస్టర్ అయింది. ఆ విషయంలో ఆయన హైకోర్టుకి వెళ్ళి బెయిల్ తెచ్చుకున్నాడు. హైకోర్టుకి వెళ్ళి బెయిల్ తెచ్చుకున్న తర్వాత ఇక్కడ కండిషన్ బెయిల్కు అటెండ్ అవుతున్నాడు. కండిషన్ బెయిల్కు అటెండ్ అయ్యే క్రమంలో అనుకూలంగా ఛార్జ్షీటు వేయాలి అని చెప్పేసి డబ్బులు డిమాండ్ చేయడం జరిగింది. ఈరోజు సర్కిల్ ఇన్స్పెక్టర్ ఆఫీస్ పైన రైడ్ చేయడం జరిగింది. ఈరోజు నరసింహ అనే కానిస్టేబుల్ డబ్బులని యాక్సెప్ట్ చేయడం జరిగింది. ఇందులో ఇన్స్పెక్టర్ చంద్రశేఖర్ ఆదేశాల మేరకు కానిస్టేబుల్ నరసింహ అండ్ శివ వాళ్ళిద్దరు కూడా అదుపులోకి తీసుకోవడం జరిగింది. ఇన్వెస్టిగేషన్ ప్రాసెస్ నడుస్తుంది. సిఐ గారు, ఇద్దరు కానిస్టేబుల్, ఇన్వెస్టిగేషన్ ఆఫీసరు సిఐ గారే కాబట్టి వాళ్ళ సిఐ గారి ఆదేశాల మేరకు
సార్, మీకు ఇన్ఫర్మేషన్ ఇచ్చింది.
చెప్పి సంధ్య వెంకట్రాములు కంప్లైంట్ ఇక్కడ అక్యూజ్డ్ కేసులో 10/25 కేసులో అక్యూజ్డ్ ఇక్కడ
సంధ్యా వెంకట్రాములు.
ఎవరిది?
సండే.
ఆయన మహబూబ్నగర్ డిస్టిక్. ఇంతకుముందు ఈయన శ్రీనిధి ఫైనాన్స్ సొసైటీ అనేది రన్ చేస్తూ ఉన్నాడు. అందులో ఇక్కడ ఒక బ్రాంచ్, మక్కలో కూడా ఒక బ్రాంచ్ ఉంది.
మక్కల్లో కూడా బ్రాంచ్.
20,000 రూపీస్, 20,000 రూపాయలు నరసింహ తీసుకోవడం జరిగింది. ఆయన చేతులకు కెమికల్ టెస్ట్ నిర్వహించగా పాజిటివ్ వచ్చింది. ఆయన లెఫ్ట్ సైడ్ ప్యాంట్ జోబులో నుంచి 20,000 రికవరీ చేయడం కూడా జరిగింది మీడియేటర్ సమక్షంలో.
Case number sir please.
10/2025 under section 376, 506 IPC.